అలానే శీల రాలిన చోట తవ్విస్తే విగ్రహం దొరుకుతుంది. చోళరాజు ఆ విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. వెనక నుండి స్త్రీ రూపం, ముందు నుండి కేశవస్వామి అవతారంలో ఆ విగ్రహం దొరుకుతుంది. అందరికీ నమస్తే అండి. మన Amrutha Dhara ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు మన వీడియోలో రాలి గ్రామంలో ఉన్న శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయ చరిత్ర, రహస్యాలు మరియు ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ ఆలయం గురించి తెలుసుకోవాలి అంటే మనం పురాణాల్లోకి వెళ్లాల్సిందే. పూర్వం దేవతలు అసురులు కలిసి సముద్ర మదనం ప్రారంభించినప్పుడు ఆ మదనంలో అమృతం లభిస్తుంది. కానీ ఆ అమృతం ముందు ఎవరు తాగాలి అని దేవతలకు అసురులకు మధ్య గొడవ మొదలయ్యింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం ధరించాడు. విష్ణువు యొక్క మోహిని అవతారం అత్యంత సుందరంగా ఉంది. మోహిని తన అందంతో రాక్షసులను దేవతలను అందమనే మాయలో పడేసింది. అమృతాన్ని అందరికీ సమానంగా పంచుతాను అని వాళ్లతో చెప్పి ముందు దేవతలకు అమృతం ఇవ్వడం మొదలుపెట్టింది. దేవతలందరికీ అమృతాన్ని పంచిపెట్టి మోహిని రథం మీద తిరిగి వస్తూ ఉంటే ఇక్కడికి వచ్చేసరికి ఆ రథం శీల ఇక్కడ రాలిపోయింది. ఏంటిది ఇలా జరిగింది అని వెనక్కి చూసేటప్పటికి శివుడు తన యొక్క మోహిని అవతారం చూసి మోహించి వస్తున్నాడు. శివుడు మోహినిని వెంబడించి వెళుతూ ఉంటే మోహిని శిఖలో నుండి ఒక పుష్పం రాలి కింద పడింది. శివుడు ఆ పుష్పం తీసుకొని సువాసన చూశాడు. అప్పుడు శివుడికి అర్థమైంది ఇదంతా విష్ణుమాయ అని. చూస్తే ముందు నుండి విష్ణు రూపము, వెనక నుండి జగన్మోహిని రూపంలో శివుడికి దర్శనమిస్తాడు. ఆ రథశీల రాలిన ప్రదేశాన్నే రాలి అని పిలుస్తారు. పదకొండవ శతాబ్దంలో చోళరాజు విక్రమదేవుడు వేటకు వచ్చి అలసిపోయి ఒక పెద్ద పొన్న చెట్టు నీడలో సేదతీరి నిద్రపోతున్నాడు. శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి, రాజా, ఈ ప్రదేశంలో రథాన్ని తిప్పు, ఎక్కడైతే రథశీల రాలి పడిపోతుందో ఆ ప్రదేశంలో నా విగ్రహం దొరుకుతుంది అని చెప్తాడు. చెప్పిన ప్రకారమే చోళరాజు ఆ ప్రదేశంలో రథాన్ని తిప్పుతాడు. అలానే శీల రాలిన చోట తవ్విస్తే విగ్రహం దొరుకుతుంది. చోళరాజు ఆ విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే వెనక నుండి స్త్రీ రూపం, ముందు నుండి కేశవస్వామి అవతారంలో ఆ విగ్రహం దొరుకుతుంది. అక్కడే ఆ విగ్రహానికి గుడి కట్టి పూజలు చేస్తారు. అలానే శివుడు మోహినిపై మోహించిన ప్రదేశంలో శివుడికి కూడా గుడి నిర్మించారు. రాలి గ్రామంలో రెండు దేవాలయాలు అంటే శివుడి దేవాలయం, కేశవస్వామి దేవాలయం ఎదురెదురుగా ఉంటాయి. ప్రపంచంలోనే ఎక్కడా లేని అరుదైన దేవాలయం ఇది, శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం. ఈ విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. మోహిని శిఖ అంటే కొప్పు, నిజం కొప్పులానే మన వెంట్రుకలు ఎంత సన్నగా ఉంటాయో ఆ గీతలు అంతే సన్నగా ఉంటాయి. ఈ విగ్రహానికి ఇంకొక విశిష్టత కూడా ఉంది, అది పుట్టుమచ్చ. ఆ పుట్టుమచ్చ కూడా ఆ విగ్రహం మీద మనకి కనిపిస్తుంది. ఆ గుడిలో అర్చకులు హారతి ఇచ్చి మనకి చూపిస్తారు. ఎక్కడా లేని విధంగా ఈ దేవాలయంలో గర్భాలయ ప్రవేశం కూడా ఉంది. ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. అది ఏంటంటే స్వామివారి పాదాల వద్ద నుండి నిరంతరం గంగాజలం పారుతూ ఉంటుంది.
ఈ అరుదైన శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం కోనసీమ జిల్లాలో ఆత్రేయపురం మండలం ర్యాలి గ్రామంలో ఉంది. రాజమండ్రికి నలభై కిలోమీటర్ల దూరంలో, రావులపాలెంకి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరెప్పుడైనా ఈ అద్భుతమైన ఆలయాన్ని దర్శించుకుంటే మీ అనుభవాన్ని కమెంట్స్లో చెప్పండి. చూసి వదిలేయకుండా లైక్ చేసి కుదిరితే కమెంట్ కూడా చేయండి. ఇలాంటి అద్భుత ఆలయ రహస్యాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.